మా ప్రభుత్వం కాదు కదా, కేంద్ర ప్రభుత్వం కూటమే కదా.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో ఫట్టు, కూటమి తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోనే హిట్ అని చంద్రబాబు చెప్తున్నారు. అదేవిధంగా ఈ మేనిఫెస్టో కాదు, జగను రాజీనామా పత్రం అని కూడా చంద్రబాబు అంటున్నారు సార్.
అనడానికి ఏమొచ్చింది సార్? అతను నోరేటి, అతను నోటికి వచ్చిన మాట్లాడతాడు. ఆయనకి మీరు నేనేమైనా దాన్ని ఏమైనా సీల్ చేయగలమా? అదంతే కదా. ఆ మేనిఫెస్టో కాదు, సత్యబాబు గారు వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు, ఆయన కాదు, ఆయన పెద్ద రేపు వచ్చి ఓ బందిపోటు అంటే ఏమంటాం? బందిపోటు అవునా కాదని మీరు నిర్ణయించాలా? మీ చూస్తున్న ప్రజలు నిర్ణయించాలా? ఆయన అంటాడు ఇష్టం, ఆయన నోటికి ఏమంటే అది మాట్లాడతాడు. ఎవరైనా సరే నేను చంపేస్తే, ఈయన చంపేస్తే ఏం చేస్తాను అంటాడండి ఏ రాజకీయ నాయకుడైనా సరే. లేదా రాళ్ళతో కొట్టండి అంటాడండి ఏ నాయకుడైనా సరే. గ్లాసులు కొట్టి పొడిచేయండి అని అంటాడండి ఏ నాయకుడైనా సరే. అతను నోటు కట్టు పోయింది, ఆయన మధ్య పోయింది, ఆయన స్థానం కోల్పోయాడు. ఏదైనా మాట్లాడతాడు, దానికి మనం ఎక్కడ చెప్తాం? ఏదైనా ఒక శాంటిటీతో ఒక ఎగ్జాంపుల్ పెట్టి ఇదా ఇది దీన్ని బట్టి మాట్లాడితే దానికి ఆన్సర్ చేస్తాం మేము. పాసింగ్ రిమార్క్స్ మాకు తిట్లు మేము అనుకుంటున్నా సరేలే పెద్దోడు కదా, 75 సంవత్సరాలు నిండిపోయి అవో దేవుళ్ళ కింద మాట్లాడుకుని పోనీ పిచ్చి పిచ్చి అని పట్టింది అనుకుంటున్నాం మేము.
అంటే కలెక్టరేట్లు, రైతు బజార్ లాంటివన్నీ కూడా తాకట్టు పెట్టి మరి అప్పులు తీసుకొచ్చారని చెప్తున్నారు సార్. ఈ మేనిఫెస్టో అమలు చేయాలంటే ఈ విధంగా చేశారు, అన్ని అప్పులు తీసుకొచ్చారని.
అది కాదు సార్, నేను 15 సంవత్సరం మంత్రిని ఇక్కడ. ఇంకో నెల పోతే 15 సంవత్సరాలు నేను 5 సంవత్సరాలు ఎంపీ చేశాను. ఈ ప్రభుత్వాలు చూశాను, మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు. ఏ రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చి బిల్డింగ్ గ్యారంటీ ఇస్తే అది అవి కలెక్టర్ ఆఫీసులు అన్నీ కాకపోతే ఏముంటాయండి గ్యారంటీ? ప్రభుత్వ గ్యారంటీ అంటే ఏంటి? మన తాలూకా మనకు వచ్చిన మన అసెట్స్కి గ్యారంటీ ఏంటి? నాకు అర్థం అవుతుంది. కలెక్టర్ ఆఫీస్ ఇది. మరి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ఉన్నప్పుడు వచ్చి చేయలేదా చెప్పండి? చంద్రబాబు ఉన్నప్పుడు వచ్చి ఆయన ముఖం చూసుకొని బ్యాంకులో, రిజర్వ్ బ్యాంకును లేకపోతే షేర్ మార్కెట్లోనూ ఇచ్చారా?
సార్, మద్యపానం అనే టాపిక్ వచ్చింది కాబట్టి గత మేనిఫెస్టోలో కూడా దశల వారీగా తగ్గిస్తూ వస్తామని చెప్పారు. ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా ఎందుకు పూర్తి స్థాయిలో మద్యపాన నిషేధాన్ని చేస్తాము అని చెప్పి జగన్ సర్కార్ చెప్పలేకపోతుంది?
చెప్పలేకపోయింది, చెప్తున్నాము. ఆయన ఈ మేనిఫెస్టోలో ఈ 7, 9 అంశాలు పెట్టి దాన్ని ఆ అంశాన్ని తీసి దాని బదులు అభివృద్ధి పెట్టాము. దాని బదులు ఏదైతే ఉందో అడిగిన ఈ రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ పెట్టాము.
డీజే.
ఇవన్నీ పెట్టి దాన్ని అంటూ ఏదైతే ఇప్పటి నుంచి జరుగుతున్న విధానం ఏదైతే ఉందో దాని మీద స్ట్రిక్ట్గా మేము అమలు జరుపుతున్నామని చెప్పాము.
ఓకే.
దీంట్లో ఈ మేనిఫెస్టో
ఎస్ సార్,
సార్, ఇది
అన్నీ అమలు జరుపుతామని చెప్పాము.
సత్యనారాయణ గారు,
2,70,000 కోట్ల రూపాయలు మీరు డీబీటీ చేశారు. అదే సమయంలో మద్యం 2,70,000 కోట్లు.
1,70,000, 2,70,000.
2,70,000 కోట్లు డీబీటీ చేశారు ఈ 5 ఏళ్లలో డీబీటీ చేశారు.
2 లక్షల రూపాయలు.
కానీ అదే సమయంలో మద్యం అమ్మకాలు ఎంత జరిగినాయి అంటే 1,34,000 కోట్ల రూపాయలు జరిగినాయి సార్.
దాన్ని జరగవచ్చు, దాన్ని మనం ఏం చేస్తాం? అంతకుముందు ప్రభుత్వాలు కూడా జరిగాయి కదా. ఎప్పుడు 10% గ్రోత్ ఉంటుందండి, మీకు 10% గ్రోత్ ఉంటుంది. ఆ 2 సంవత్సరాలు కోవిడ్ టైంలోనే లేదు. not only మద్యంలో కానీ, కమర్షియల్ ట్యాక్స్లో కానీ, లేకపోతే రోడ్ ట్యాక్స్లో కానీ, లేదు ల్యాండ్ రెవెన్యూలో కానీ.
అంటే ఈ చేత్తో ఇస్తున్నారు, ఆ చేత్తో తీసుకుంటున్నారని
ఆ చేత కాదు, అది అన్నది అంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మేము ఉన్నామా? మరి అప్పుడు ఎలాగొచ్చింది?
మీ ఐదేళ్ళకి
అప్పుడు ఎలాగొచ్చింది? అప్పుడు ఎలాగొచ్చింది?
పోరాడుతూ వచ్చింది స్వాతంత్రం.
అన్ని ఇళ్లకు అన్ని ఇస్తున్నామని చెప్తున్నారు కదా. అన్ని ఇళ్లకుండే కరెంటు ఛార్జీలు పెంచారు.
అన్నీ అదే ప్రభుత్వం, అదే మేనేజ్మెంట్ అంటే అదే. ప్రజలు ఇబ్బంది పడకుండా ఎక్కడి నుంచి మనం వనరులు సృష్టించగలమో, తెచ్చుకోగలమో ఆ వనరులు తెచ్చుకునే ఏర్పాట్లు చేయాలి.
ఓకే సత్యనారాయణ గారు, 5 ఏళ్ల కాలం నుంచి రాజధాని మారుస్తాం మారుస్తామని చెప్తున్నారు. విశాఖ రాజధాని చేస్తాం, ఈరోజు షిఫ్ట్ అవుతాం, మరి వచ్చే నెలలో షిఫ్ట్ అవుతామని చెప్తున్నారు. మీరైతే అమరావతిని శ్మశాన వాటికతో పోల్చారు. అసలు మీరు ఒకవేళ ప్రభుత్వంలోకి వస్తే కనీసం అప్పుడైనా వెంటనే రాజధాని విశాఖ నుంచి ప్రారంభిస్తారా?
సార్, మేము ఈ రాజధానిని 3 రాజధానులు అనేది ఇప్పుడు ఈ రోజు మాట కాదు, 3 సంవత్సరాల కిందటే చెప్పాము దీన్ని. ఆ రోజు నుంచే మా ప్రయత్నం వచ్చి 3 రాజధానులు చేయాలి.